బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకోవాలనుకునే వారికి అందుబాటులో మీనాక్షి మేక్ ఓవర్ అకాడమీ ఉందని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ఆదివారం రాజమండ్రి నారాయణపురంలో మీనాక్షి మేక్ ఓవర్ అకాడమీ ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకోవాలనుకునే వారికి అందుబాటులో మీనాక్షి మేక్ ఓవర్ అకాడమీ ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. బ్యూటీషియన్ కోర్సులు నేర్చుకోవాలనుకునే వారు హైదరాబాద్, వైజాగ్ తదితర ప్రాంతాలతో పాటు ఇతర రాష్ట్రాలకు వెళుతున్నారని అన్నారు. మీనాక్షి మేక్ ఓవర్ అకాడమీ రాజమండ్రిలో ఏర్పాటు చేయడం వల్ల బ్యూటీషియన్ కోర్సు అందుబాటులోకి వచ్చిందని పేర్కొన్నారు. మీనాక్షి మేక్ ఓవర్ అకాడమీ వ్యవస్థాపకురాలు మీనాక్షి మాట్లాడుతూ తమ వద్ద బ్యూటీషియన్ కోర్సులు అందుబాటులో ఉన్నాయని అన్నారు. తమ వద్ద professional makeup, beautician, cosmetology, permanent makeup, bridal makeup, medi facial తదితర కోర్సులు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. కోర్సులు నేర్చుకునే వారికి యాభై శాతం రాయితీ ఇస్తామని తెలిపారు. తమ వద్ద వెడ్డింగ్ మేకప్, రేట్ జ్యువెలరీ లభిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో వై దేవి ప్రసాద్, రుక్య సయ్యద్, రామ్మోహన్ నాని, అలాగే దుర్గా ప్రసాద్, గోపి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అన్నయ్య ఒక్కడే లేడు కానీ అందరూ వచ్చారు.
ఆ?
అన్నయ్య ఒక్కడే రాలేదు కానీ అందరూ వచ్చారు.
మరి ఆయన అక్కడ ఉన్నారుగా మరి.
మరి మా అన్నయ్య సంగతి మనకు తెలుసు కదా.
ఇటు చూడండి, ఇటు చూడండి అక్క, ఇక్కడ చూడక అక్క ఇక్కడ.
టీవీ ఎవరు ఇదేనా?
హాయ్ అండి, this is Meenakshi from B V Makeover Studio and Academy. అందరికీ నమస్తే అండి. ఆగస్ట్ ఎయిటీన్త్న మా అకాడమీ రెన్యువేషన్ అయిన సందర్భంగా రీఓపెన్ అయ్యింది. అందరికీ అందుబాటులో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఆన్ కోర్సెస్ అండ్ సర్వీసెస్ మేము ప్రొవైడ్ చేస్తున్నాం. మా దగ్గర beautician courses, advanced beauty therapist courses and cosmetology courses and permanent makeup courses కూడా మా దగ్గర అవైలబుల్. ప్రొఫెషనల్ మేకప్ ఆర్టిస్ట్ అవ్వాలని అనుకుంటే చాలామంది అవుట్ ఆఫ్ స్టేట్స్ వెళ్తున్నారు. ఇప్పుడు మీకు అందరికీ అందుబాటులో రాజమండ్రిలో విత్ గవర్నమెంట్ సర్టిఫికేట్ మేము ఈ కోర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీ లేదు అని అనుకునే వాళ్ళకి కూడా హాస్టల్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నాం విత్ ఫుడ్ అండ్ అకామిడేషన్ అండి. మీరు ఫ్రీ ఆన్ హ్యాండ్స్ వచ్చి ఈ కోర్స్ నేర్చుకుని సర్టిఫైడ్ అయ్యి మీరు వెళ్ళొచ్చు. Thank you so much. మా దగ్గర అన్ని సర్వీసెస్ అవైలబుల్ అండి. Beautician services, cosmetology services, permanent makeups and makeup services కూడానండి. కోర్సెస్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. మా దగ్గర జ్యువెలరీ ఆన్ రెంటల్ బేసెస్ కూడా ఉన్నాయి. మీరు వెడ్డింగ్ సీజన్ వచ్చినప్పుడు జ్యువెలరీ ఎక్కడ పర్చేస్ చేసుకోవాలన్న ఆలోచన మీకు లేకుండానే మా దగ్గర మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఆ, అందరికీ ఈ services and courses fifty percent డిస్కౌంట్లో మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగపరుచుకుంటారని కోరుకుంటూ thank you so much.